ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో పూసలు అమ్ముతున్న సుందరి మోనాలిసా భోంస్లే అందరినీ ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఎవరి సుందరి అంటూ దేశవ్యాప్తంగా ఆమె గురించి సోషల్ మీడియాలో వెతికిన వారు ఎందరో. ప్రయాగ్రాజ్లో ఆమె పూసలు దండలు అమ్ముతుండగా ఆమెతో మాట్లాడుతూ తీసిన వీడియోలు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి కూడా. కేవలం కొన్ని రోజుల్లోనే ఆమె జాతీయ స్థాయిలో ఫేమస్ అయిపోయింది. కుంభమేళాకు వెళ్లిన వారు ఆమె ఎక్కడుందనేది తెలుసుకుని వెళ్లి సెల్ఫీలు దిగటం మొదలుపెట్టారు. పెద్ద సంఖ్యలో ఆమె వద్దకు రావటం ఇబ్బందిగా మారింది. పూసలు దండలు అమ్మే పని పక్కన పడిపోయింది. దీనిని తట్టుకోలేక తండ్రి ఆమెను సొంతూరు ఇండోర్కు పంపించేశారనే వార్తలు వెలువడ్డాయి. అలాంటిది ఇప్పుడు మోనాలిసా భోంస్లే మరోసారి వైరల్గా మారింది. ఈసారి తమ ఊరిలో ఓ మేకప్ నిపుణురాలి దగ్గర మేకప్ వేయించుకుంటున్న వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టింది. ఎక్స్లో పోస్ట్ చేసిన ఈ వీడియోకు ఇప్పటికే మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి.